మంత్రుల శాఖలు కేటాయించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారికి మానవ వనరుల అభివృద్ధి, I T, electronics, Pawan Kalyan గారికి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, అచ్చెన్నాయుడు గారికి వ్యవసాయ శాఖ, నాదెండ్ల మనోహర్ గారికి ఆహారం, పౌర సరఫరా మరియు వినియోగదారుల వ్యవహారాలు, అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ, రిజిస్ట్రేషన్ మరియు స్టాంపులు, డోలా బాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమం, దివ్యాంగులు మరియు వృద్ధుల సంక్షేమం, గొట్టిపాటి రవి విద్యుత్ శాఖ, కందుల దుర్గేష్ టూరిజం, సాంస్కృతిక శాఖ, సినిమాటోగ్రఫీ శాఖ, గుమ్మడి సంధ్యారాణి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం, కొలుసు పార్థసారథి గృహ నిర్మాణం, సమాచారం, ప్రజా సంబంధాల శాఖ, బీసీ జనార్దన్ రెడ్డి రోడ్ల భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు, వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ మరియు విపత్తు నిర్వహణ, కొల్లు రవీంద్ర మైన్స్, జియాలజీ, ఎక్సైజ్ శాఖ, Ponguru Narayana municipal administration, urban development, Nimmala Ramanaidu జలవనరుల అభివృద్ధి శాఖ, పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ, ప్రణాళిక, వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాల శాఖ, సత్యకుమార్ యాదవ్ వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమం, మహమ్మద్ ఫరూక్ న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ.